హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో challenge sambar, biryani, mutton curry, onions, ఇంకా పెరుగు చట్నీ తిందామండి.
mutton curry, పెరుగు. గుణ ఇది కొంచెం అవతల పెట్టు, పుట్ట కనపడుతుంది. ఊపుకోకుండా పడిపోయింది. ఆ ముక్క తీసుకో, పెద్ద ముక్క ఒకసారి, ఒక సెకండ్. టేస్ట్
చాలా బాగుంది.
వాటర్ తెచ్చుకోలేదు ఇద్దరు. పోయిన వీడియోలో ఎనిమిది వేల సబ్స్క్రైబర్లు అయ్యారు. ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది వేల సబ్స్క్రైబర్లు అయ్యారు. చెప్పు, కంగ్రాచులేషన్, అదంటే thanks చెప్పు.
Thanks ఎనిమిది వేల సబ్స్క్రైబర్స్ కోసం
ఎనిమిది వేల సబ్స్క్రైబర్లు అయిన తర్వాత ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది వేలు అయ్యారు.
మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు. ఇంకా అట్లాగే సపోర్ట్ చేసుకుంటే వెళ్ళాలి.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గుణ నువ్వు చెప్పవా? తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లు, thank you very much చెప్పవా? సిగ్గేస్తున్నావు అబ్బాయి. మాటలు చెప్పు. మాటలు రావా? మగోడవా? మాటలు రావంట. మాటలు రాకపోతే రాపోయింది కానీ ఆ బల్లను ఓపమాకంటే పడిపోయేటట్టుంది. బల్ల పక్కన ఎరిగిపోయింది టప్. సాంబార్ సాంబార్ పోసుకుని అలా నంచుకుని తినుకున్నా, లేకపోతే పెరుగు చట్నీ వేసుకో.
సాంబార్ చట్నీ.
సాంబార్ పెరుగు చట్నీ కదే, సాంబార్ వేసుకో లేదంటే పెరుగు చట్నీ వేసుకో అంటున్నా. సాంబార్లో ఎవరన్నా పెరుగు చట్నీ వేసుకుందంటారే?
నువ్వు అంటున్నావు.
నేనేమన్నా కూడా
చేతి
ఎక్కడ పెట్టుకున్నాను?
ఎత్తి పోసుకోలేకపోతే కొంచెం అన్నయ్య కొంచెం కొంచెం ఇంకా అదేండి చాలా ఉన్నాయి పైన పెట్టు. నిన్న మనం బిర్యానీ తెచ్చుకుంది అన్నారు కదా, అదంట వాళ్ళ హోటల్లో ఎవరో కామెంట్ చేశారు, వాళ్ళ హోటల్ నుంచి తెచ్చుకుని తింటున్నామంట. వాళ్ళ హోటల్లో బిర్యానీలా ఉందంట. ఇంట్లో చేసిందా హోటల్ బిర్యానీ, మా ఇంట్లో బిర్యానీలా ఉంది, మా హోటల్ బిర్యానీలా ఉందంట.
ఏ హోటల్
ఏమో మరి ఏ హోటల్లో కామెంట్ చేయాల. కామెంట్ చేయండి ఆ హోటల్ పేరేంటో, మేము తెచ్చుకుందంటో కదా కావ్య.
ముందు మీది విజయవాడ రాదు కాదు.
ఏ విజయవాడ అయితే తెచ్చుకుని తింటావా?
ఇవి కూడా కొంచెం కావ్య ఇవ్వు. ఏ వీడియో ఇవ్వు కొంచెం, ఇయ్యి కావ్య, మంట పడుతుంది అడిగి.
చారు పోసుకో.
ఇవ్వు కావ్యమ్మ, ఇది వీడియో అమ్మ ప్లీజ్.
మరి కా
నీకు చేసిస్తాను కానీ ఆ కొంచెంలోకేగా. అయినా ఐదు నిమిషాలు కూడా అవ్వట్లేదు వీడియో. ఏ ముక్కలు తినవేంట్రా? నువ్వు రన్నింగ్ చేసే పిల్లడివేనా? నేను చేస్తా, నీకు చేసిస్తాను. కా కావాలని చేసేవాళ్ళ.
కావాలి ఎక్కడ చేసిన
సరే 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 సారీ. అది చారు పోసుకోవచ్చు కదా కొంచెం. నువ్వు వేసుకో కావ్య, నీకు చేసిస్తా తర్వాత సాయంత్రం. పెరుగుంది అది నువ్వు వేసేసుకో. ఇంకా అయితే ముక్కలు నంచుకుని తినుకున్నా. ముక్కలు ఉన్నాయా డాడీలు ఎత్తా. అవన్నీ మెత్తని ముక్కలు, ముద్దగా ముక్క తినే. నీకు వేసినవన్నీ మెత్తని ముక్కలు. నిదానంగా నవ్వాలి. ఇదేలా అయ్యింది. అది వేసేసుకోరా కావ్య నువ్వు కొంచెం. నీకు సాయంత్రం చేస్తా. పెరుగు చట్నీ నచ్చినట్టుంది, సాంబార్ వద్దనుకుంటా.
ఒక్కసారి
ఉప్పు కంటే పడిపోతుంది ఇది. ఆగరు, అది కూడా తినేరే. ఒక నిమిషం అన్న అయిద్ది, ఐదు నిమిషాలు కూడా అవ్వలే వేడి. దాన్ని కూడా కొంచెం తినేస్తే అయిపోయింది. ఈ వీడియోలో నువ్వే గెలిచావులే.
వంద రూపాయలు ఇవ్వాలి.
సరే
లాస్ట్ టైం వీడియో తీయలే.
అలాగే. ఆ యాభై ఈ యాభై వంద. సరే చెప్పండి ఇంకా. చెప్పరా కావ్య, ఇంకా అన్నం తింటా? చెప్పు కావ్య, వాడు చెప్పాడుగా మొన్న. ఈ వీడియోలో మా అబ్బాయి గెలిచాడు. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.
ఆగమని చెప్పని అని చెప్పి నిందు చూద్దాం.
ఈ వీడియో చూసే వాళ్ళకి చిరాకు వచ్చింది. చెప్పు కావ్య, అన్నయ్య గెలిచాడు. ఈ వీడియోలో గెలిచినప్పుడు చెప్తున్నాడుగా.
చెప్పాను.
ఇప్పుడు కనుక చెప్పలేదు.
నేను లేదే ముందు చెప్తున్నా, చెప్పు మరి.
ఏంటి కావ్య? ఏ చెప్పరా గుణ, కట్టేస్తున్నాను, చిరాకు వస్తుంది. ఇంకెప్పుడు వీడియోలు తీనమ్మా. చెప్పు కావ్య,
ఈ వీడియో
చెప్తున్నాడుగా. సరే చెప్పించుకో.
చెప్పు కావ్య.
ఈ వీడియోలో అయితే నేనే గెలిచాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.